అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీకు మా ఊరు చూపించాలని అనుకుంటున్నాను. అందుకోసమే ఈ వీడియో. మా ఊరు చుట్టూత అడవి, కొండలు చాలా బాగా అనిపిస్తుందండి. కొంతమంది కామెంట్స్లో కూడా పెట్టారు, మీ కొండలు అదంతా బాగా అనిపిస్తుంది అని. అవునండి, అందుకే మా ఊరంటే నాకు చాలా ఇష్టం. చాలా చక్కగా అనిపిస్తుంది. మా ఊరికి ముందుగా పెద్ద కాలువ ఒకటి వస్తుంది, సాగర్ వాటర్. కార్తీక పౌర్ణమి రోజు మేము ఆ కాలువకి వెళ్ళి స్నానం చేసి కార్తీక దీపాలు వదులుతాము. చాలా బాగా అనిపిస్తుంది ఆ వాటర్. పల్లె వెలుగు బస్సు మా బొల్లాపల్లికి. Gas godown, petrol bunk. మా ఊరి చుట్టూ కొండలే ఉంటాయండి. చాలా బాగుంటుంది. ఇది మా చిన్ని ఊరికి మెయిన్ సెంటర్ అండి. ఆ వైపు ఈ వైపు షాప్స్. గంగమ్మ తల్లి గుడి, స్కూల్ బస్, మెయిన్ సెంటర్లో ఎన్టీఆర్ విగ్రహం, చిన్న చిన్న హోటల్స్. మా ఊరు బ్యాంక్ అండి, ఎస్బీఐ. ఇటువైపు మసీదు, వెంకటేశ్వర స్వామి టెంపుల్, ఆంజనేయ స్వామి టెంపుల్, హాస్పిటల్. ఇటువైపు పోలీస్ స్టేషన్, అలాగే సచివాలయం, అసిస్ట్ స్కూల్, మండలం ఆఫీస్. ఇది ఎండ్ అండి, వేకోనారాయణ స్వామి టెంపుల్. ఇక మొత్తం అడవే.
పొద్దు పొద్దున్నే సూర్యోదయం అండి. ఇది మా అందమైన బొల్లాపల్లి. నాకు చాలా బాగా ఇష్టం. అడవి, చుట్టూ కొండలు, అలాగే గుడి. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఒకసారి మా ఇంటి దగ్గర నుంచి మీకు మా బొల్లాపల్లి మొత్తం చూపిస్తాను. మా ఇంటి పైకి వెళ్తే మా ఊరు మొత్తం చూడొచ్చండి. అంత చిన్న ఊరు మాది. అంతా కలిసిమెలిసి సరదాగా ఒకరికొకరు సాయంగా చాలా బాగుంటామండి. మా ఊర్లో గొడవలు అనేవి ఉండవు, హాయిగా అనిపిస్తుంది. ఒకరికొకరు చాలా సాయంగా ఉంటూ ఉంటారు. అది బాగా నచ్చుతుంది నాకు. ఇదే అండి మా ఊరు. ఈ చిన్న ఊర్లోనే model school, college, high school అన్నీ ఉన్నాయండి. మీకు కూడా మా ఊరు నచ్చింది అనుకుంటున్నాను. ఇది మా ఇంటి పై నుంచి వ్యూ అండి. Thank you for watching. Bye.